మూడు మూడు బస్సులు చేస్తాం మేడం. ఒకటి ఏటూరు నాగారం, రెండు ఆర్డినరీ బస్సులు అక్కడ మన ఊరుతున్నట్టు
మనకే
ఏజెన్సీ గ్రామాలకు కావాలని ఎమ్మెల్యే గారు ఫైట్ చేసి ఒకటి రామగుండాలని అటు
మా ఇల్లు
ఇల్లు.
మా బస్ డిపో తొందరగా అయిపోతే మనకు కూడా బస్సు. రండి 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 ఆర్ఎంఓ గారు ఇక్కడ ఇక్కడ
వేయడం జరుగుతుంది మేడం. అలాగే ఈ యొక్క బస్ స్టాండ్ కన్స్ట్రక్షన్ కూడా
సెవెన్ నుంచి ఎయిట్ రోజు నన్ను తిడతారు.
తప్పకుండా ఈ యొక్క ఆ టైంలలో బస్సులు వేయడం జరుగుతుంది.
రండి ఆర్ఎంఓ గారు ఇక్కడ ఇక్కడ. అయ్యో అన్న బస్సులలో ప్రయాణం పడతాయి, కింద పడతాయి.
రాజేశ్వరి, గుగులోతు రాజేశ్వరి.
జాతర వరకు బస్ స్టాండ్, బస్ డిపో అన్ని రావాలి. గారికి, డిఎస్పీ గారికి, రాజేందర్ గౌడ్ గారికి, మరి మహిళా సోదరి మనులకు, పత్రికా మీడియా సోదరులకు, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు ఎందుకు
ఏటునగరము, మంగళగూడము, వాగే వెంకటాపురం దాకా పో. అందుకే నాకు కొత్త బస్సు డిపో పెట్టామనుకో, హన్మకొండ నుంచి వచ్చే ప్రతి బస్సు ఏటునగరం దాకా పోవాలి. ములుగులో ఉంటే ములుగు దాకా వచ్చిపోతుంది. కానీ ములుగులోకి ఏం కావాలి? బస్ స్టాండ్ కావాలని మంచి బస్ స్టాండ్ కడతా ఉన్నాం. తొందరలోనే మనకి జాతర వచ్చే లోపు ఆర్ఎంఓ గారు ఎమ్మెల్యే నుండి కట్టియాలి. అట్లనే మాకు సాయంత్రం బస్సులు కొద్దిగా ఇబ్బంది అవుతా ఉంది. మేము రెండు మూడు సార్లు మీ మంత్రి గారి దృష్టికి, మన సోదరుని దృష్టికి తీసుకెళ్ళాం. దయచేసి మాకు అర్జెంట్ గా ఒక రెండు బస్సులు సాయంత్రం, ఎందుకంటే చాలా మంది ఇప్పుడు టూరిస్టులు వస్తా ఉంటారు సమ్మక్క సారలమ్మ దగ్గరికి. ఇవాళ బొగత కానీ బొచ్చడు మంది పోయిన వాటర్ ఫాల్స్, లక్నవరము, ఇటు రామప్ప ఇవన్నీ తిరుగుతూ ఉంటారు. కాబట్టి మరి.
మేడం, మేడం ఒక ఫోటో మేడం.
మంచిగా జాగ్రత్తగా అప్పుడు నీకు సైకిల్ ఇచ్చిన, ఇప్పుడు బస్ ఫ్రీ కూడా లేడీస్ తో పాటు లేకుండా రండి రండి పెట్టినామో ఈ రోజు తోటి మహిళలు ఒక్కొక్క మహిళ పది సార్లు కానీ ఇరవై సార్లు యాభై సార్లు ఇక రోజు ఆఫీస్ లో పోయేటోళ్ళు, బడులకు పోయేటోళ్ళు, అమ్మాయిలు అనేక అంటే దాదాపు పద్దెనిమిది నెలలుగా ప్రయాణం చేయడంతో రెండు వందల కోట్ల ప్రయాణాలు అయినాయి. ఈ రోజుతోటి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మహిళలకు భారం పడకుండా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మహిళలై ఒక్కొక్కరి ఐదు వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, నాలుగు వేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు లాభం అనేది జరిగింది. దాన్ని ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా ఆర్టీసీ శాఖ మాత్యులు సోదరుడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మరి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చి రెండు వందల కోట్ల ప్రయాణాలు మహిళలు ప్రయాణాలు చేసిన సందర్భంగా మహిళలకు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ మిగిల్చిన సందర్భంగా మరి బస్ స్టాండ్లలో, బస్ డిపోలలో ఈ రోజు ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి ఆర్ఎంఓ గారికి ఆర్ఎంఓ ఆర్ఎంఓ గారికి అసలు చిన్ని గవ్వ ఉండదు. అమ్మగారి ఇంటికాడ అమ్మకో నాన్నకో లేదా హాస్టల్ ఉన్న కొడుక్కో ఏదో అయ్యిందంటే టకటక వచ్చి బస్ ఎక్కి హైదరాబాద్ అయినా హన్మకొండ అయినా మరి పోవడానికి వీలుండాలే, చేతిలో పైసలు లేకుండా ఆపదకి సాపదకి పోలేని పరిస్థితి వస్తుందని ఇళ్లలో మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయాలని ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి చాలా మందికి సంతోషంగా ఉంది, కొంతమందికి కోపం ఉన్నది. ఆడోళ్ళందరిట్లో బస్సులలో పోతారా? ఎందుకంటే మా బస్సు కండక్టర్ అన్నలు కూడా యాష్టకు వస్తుంది, ఎందుకంటే ఎక్కువ మంది ఎక్కుతారు. అరే ఆడోళ్ళదే రాజ్యం అవుతుంది ఏంద్ర బాబు అనుకుంటారండి. ఇప్పుడే మా ఇంట్లో ఒకరు అంటుండే, రోజు బడికి పోతే టీచర్ అమ్మ ఉన్నది మా ఇంట్లో అంటుంది, అంతా ఆడోళ్ళది. ఎస్, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి అయినాక అక్కలకు ఉచితంగా బస్సు ప్రయాణంతో పాటు మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. వడ్డీ లేకుండా ఆ వడ్డీ డబ్బులు కూడా ఈ మధ్య మొత్తం మీ అకౌంట్లలో వేసినాం. చాలా మంది మహిళా సంఘంలో ఉంటే వాళ్ళకి ఏమన్నా ప్రమాదమై చనిపోతే ఆ కుటుంబంలో పది లక్షలు ఆ అక్క కుటుంబానికి ఇస్తున్నాం సంఘం సభ్యురాలు. ఓ నాలుగు లక్షలు లోన్ తీసుకొని ఏమన్నా చనిపోతే రెండు లక్షలు మనం మాఫీ చేస్తా ఉన్నాం. ఇట్లా మహిళలు కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి గ్యాస్ కూడా దేశమంతా పన్నెండు వందల యాభై ఉంటే మన దగ్గర పేద వాళ్లకు ఐదు వందలకే ఇస్తా ఉన్నాం. ఇళ్లల్లో రెండు వందల యూనిట్లు, అంతకుముందు మన గల్లీలలో మన వాడలలో కరెంటు బిల్లు కట్టలేదని కటింగ్లు ఉండేది, కానీ కట్ చేయకుండా నిరంతరం కరెంటు కూడా వస్తుంది. ఈ రోజు మనకి ఏర్పడదు కావచ్చు, అదే వెయ్యి రూపాయలు ఉంటే తప్ప మనం హైదరాబాద్ పోలేము, వెయ్యి రూపాయలు ఉంటే తప్ప కనీసం హన్మకొండ పోయి మళ్ళా రావాలి అటు ఇటు ఏమైనా కొనుక్కోవడానికి. ఇవన్నీ కూడా లాభదాయకమే. ముఖ్యంగా మా అక్క చెల్లెలు సంతోషంగా ఉంటే సమాజం సంతోషంగా ఉంటది, కుటుంబం సంతోషంగా ఉంటది. ఇంట్లో ఆడామె.